జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాః, నా పాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. మానవులు తమకు సకల శుభాలు సమకూరాలని అనుకుంటారు. కానీ శుభాలనిచ్చే పుణ్యకార్యాలను మాత్రం చేపట్టరు. పైగా ప్రయత్నించి మరీ పాపకార్యాలనే చేస్తారు. ఆ పాపాల ఫలితాన్ని అంగీకరించడానికి మాత్రం సిద్ధపడరు. మనకు మంచి జరగాలంటే మనము మంచి చేయాలి. అందరూ మనల్ని గౌరవించాలి అనుకున్నప్పుడు మనం కూడా ఇతరులను గౌరవించాలి కదా. ఇతరులు మనతో కఠినంగా మాట్లాడకూడదని, దురుసుగా ప్రవర్తించకూడదని మనం అభిలషించినప్పుడు మన నుండి కూడా తోటివారు అదే ఆశిస్తారు కదా. అందుకే swami vivekananda ఇలా అంటారు, మనం చేసే ప్రతి చర్యకు ప్రతిచర్య ఉండి తీరుతుంది. కాబట్టి మనం చేసే కర్మల పట్ల జాగ్రత్త వహించాలి. స్వామీజీ చెప్పిన ఈ ఒక్క మాటను గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పుడూ తప్పులు చేయం, మంచిని చేయటానికే ప్రయత్నిస్తాం.